ఈరోజు Simha Rashi Phalithalu. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో చంద్రుని యొక్క రవి యొక్క గ్రహచార విశేషము చేత మానసికమైనటువంటి ఒక ఆనందం కలిగి ఉంటారు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. అయినా కానీ శని యొక్క ప్రభావం చేత కొద్దిగా అశాంతికి లోను కాగలరు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండగలరు. ఉద్యోగంలో పనిచేస్తున్న వారికి ఈరోజు అనుకూలమైనటువంటి ఒక స్థితి. మీకంటే పైవారు చేత ప్రశంసలు కలిగి అధికారుల చేత ఆదరణ ఏర్పడి ఉన్నతమైనటువంటి స్థానం కలిగేటువంటి గ్రహచార స్థితి గలదు. ఈరోజు మీకు ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఇళ్ళు లేవా స్థలాలు లేవా బంగ్లాలు కొనుగోలు అమ్మటం చేసేటువంటి విషయంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు స్థలాలు కొనుగోలు విషయంలో పూర్తి సమాచారం సేకరించుకొని వాటి యొక్క డీలింగ్ చేయడం వల్ల మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టడంలో తగు జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క రంగంలో ఈరోజు పరిస్థితులు అనుకూలంగా లేవు కాబట్టి ఈ రంగంలో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది ఈరోజు మంచి సమయం కాదు. గృహంలో వివాహాది శుభకార్యాల ఆలోచన కలిగి ఉండుట, సంబంధాలు కుదిరేటువంటి ఒక గ్రహచార స్థితి కూడా కలదు. శారీరకంగా ఆరోగ్యం బాగా ఉంటుంది. కొద్దిగా పూర్వం సంబంధించి ఉన్నటువంటి ఒక గొడవలను మానసికమైనటువంటి ఒక ఒత్తిడికి లోను కాగలరు. మొత్తం మీద ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం ఈరోజు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.